సో రైతులందరికీ నమస్తే, మీరు చూసిన రైతు బలం ఛానల్. సో తప్పకుండా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ప్రజెంట్ మనం వచ్చేసి మన కదిరి సంతలో అయితే ఉన్నామండి. మన కదిరి సంత ప్రతి మంగళవారం జరుగుతుంది. సో మంగళవారం ఉదయం 4 గంటల నుంచి మధ్యాహ్నం 11, 12 వరకు అయితే సంత జరుగుతూనే ఉంటుందండి. ఈ సంతలో భాగంగా వానలు అనేది భయంకరంగా కురుస్తున్నాయి. అలాగే మనకి ఎండ అనేది అస్సలు రావట్లేదు, జబ్బులు కూడా ఎక్కువగా ఉన్నాయి. సో ఈ వానలకి గడ్డి కూడా పడి ఉంటుంది. అసలు రేట్లు ఏ విధంగా ఉన్నాయి, ధరలు తగ్గినాయా పెరిగినాయా, ఈ వారం మేకలు మేకపోతుల ధరలు అయితే చూద్దామండి ఈ వీడియోలో. ఎవరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేద్దండి. మేకలు మేకపోతుల ధరలు అయితే ఈ వీడియో తప్పకుండా చూద్దాం. ఎట్లా చెప్పినారు అన్న జత? జత ఎట్లా చెప్పినారు? జత ఎట్లా చెప్పినారు? రెండు మూడు ఉన్నాయా? అది పోతేనా? ఎట్లా చెప్పినారు మూడు? ఒకటిన్నర, 50,000 చెప్తాను ఒకటి. సో ఇది చూసుకున్నట్లయితే ఒక్కొక్కటి వచ్చేసి మనకి 50,000 చెప్తున్నానండి. ఒక్కొక్కటి వచ్చేసి 50,000 చెప్తున్నారు కదిరి సంతలో. 50,000 రూపాయలు బోల్రీ, 50,000 ಹೇಳ್ತಾವ್ರೆ ಒಂದೊಂದು. భారీగా ఉన్నాయి పోతులు, మూడు ఉన్నాయి. 50,000 చెప్తాను, భారీగా ఉన్నాయి, పెద్ద సైజు పోతులు. ఇవి మంచి మంచి పండగ సీజన్లో అయితే భలే వెళ్తాయి అనమాట. ఇప్పుడు కొద్దిగా తక్కువ ఉంటాయి. ఓకే, ఇంకా మనం ముందర అయితే ఉండే చూద్దామండి వాటి ధరలు ఏ విధంగా నడుస్తున్నాయి. ఇంకా రైతు బలం బాగున్నారు కదా. Okay, thank you, thank you bro. So ఇంకా ముందర ఉన్న చూద్దాము. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఇంకా ఇక్కడ మూడు ఉన్నాయి అన్నమాట పోతులు. సో ఎట్లా చెప్పినా ఈ మూడు? గొడుగు కింద బాగున్నాయా? 32,000. నీకు బాగుండదులే గొడుగు కింద వాన పడకుండా. సో ఇవి వచ్చేసి 32,000 దాకా చెప్తున్నా అండి. తీసిపో 2000, 32,000 ಹೇಳ್ತಾರೆ. తీసిపో 2000 రూపాయలు బోలి 32,000 ಹೇಳ್ತಾರೆ.
ఇదా 14.
పోత వచ్చేసి 14,000తో చెప్తున్నానండి.
నా ఫామ్ ఉంది, పోట్లు ఉన్నాయి నాతో సిరువుని అట్లావి.
ఎట్లా చెప్పినా ఈ జత కొన్నారయ్యా?
కనకతన్న.
ఎట్లా ఉన్నాయి ఇది జత?
36,000 నా జత.
దీంట్లో ఇంకోటి ఏది జత?
పడవేల.
ఈ దీంట్లో జత వచ్చేసి 36,000 జత. 40 అమ్ముతాయా?
ఏడమ్ముతుంది అమ్మేదే వస్తుంది.
శివానికి ఏదో 200 300 ఇచ్చే మళ్ళీ
దువారు వ్యాపారమే దువారు, ఏం చేస్తాం?
అట్లా ఏడు కొన్నారు అయ్యా?
ఏమంటే వెనక్కి పోలేక.
ఇది వచ్చేసి 16.5.
ఇది 16.5. అది
18,000.
18. ఏమో దీనికాడికి అదే ఎక్కువ శతం ఉందనే. 16.5, అది 18.5 అంటప్పా. అంటే ఇవన్నీ కొన్నారా ఇంకా అట్లయితే? సో మనకు టైం కూడా కరెక్ట్గా అయిపోయింది అనమాట. ఏనా బాగున్నారా? ఎట్లా చెప్పినారు మోడీ? 28. సో వచ్చేసి 28,000తో చెప్తున్నాడు మూడు. సో చాలా బాగున్నాయి మొత్తం పోతులు అనేవి కూడా ఎక్కువ వారం, ఈ వారం పోతులు ఎక్కువగానే వచ్చినాయి. బట్ అన్నీ కరెక్ట్గా అడగలేకపోవచ్చు, మీకు వీడియోలో కనబడుతూ ఉంటాయి పోతులు అన్నీ ఏ విధంగా వచ్చినాయి అని చెప్పేసి. సో ఇంకా ఇక్కడ చూడండి మా పోతులు కట్టాను. ఎట్లా చెప్పినా ఈ జత? ఓ ఆయన కొద్దిగా బిజీగా ఉన్నాడు అనమాట. ఈ కార్ తీసుకొచ్చి పెట్టినాడు మధ్యలో ఎవడో వీడు. హే, ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి 2, 4, 6, 8 పోతులు ఉన్నాయి. మంచి మంచి పోతులు, పెద్ద పెద్దవి, పెద్ద సైజు పోతులు. ఒకసారి చూద్దాం జత ఎట్లా పడుతుంది, ఏం కదా. ఎట్లా చెప్పినారు జత ఇవి? కాదు, ఎట్లా చెప్పినారు జత? సో ఈ పోతులు అనేవి 10 ఉన్నాయన్నమాట. సో ఫుల్గా ఉన్నాయి. అమ్మేసా?
ఉన్నాయి, పొట్టులు ఉన్నాయి, తగులు ఉన్నాయి, పెద్ద తగులు ఉన్నాయి.
అవునా? వస్తా వస్తా బాటలో తిరుక్కొని. సో ఇంకా చూసుకున్నట్టయితే మనము ఇక్కడ పోతులు అనేవి అవైలబుల్ ఉన్నాయి. సో చూసుకోవచ్చు, మనకి మొత్తం 5-6 పోతులు అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఎటు చెప్తున్నారు చూద్దాం ఒకసారి. ఇంకా అమ్మే ఇంకా అమ్మలేదా? ఎటు చెప్తున్నారు? అయ్యా ఏం బాహుబలి అనుకుంటే తోసేకే
అంగేమే నెట్టితే ఆ పక్క పడిపోవాల బండి, ఏమనుకున్నావా?
ఏమనుకున్నావా? కాదుయా, నువ్వు దీనికి బాధరం అయితే తలారికి పోకూడదు.
అట్లే లేపుతున్నా 500 లెక్కిట్లి
కాదు, 500 మళ్ళీ దానికి 100 రూపాయలుదా, 100 రూపాయలుదా?
ఇంకెట్లా?
నీ జోబిలో ఉన్నది అద్ది.
బాగున్నారా?
ఆడ ఉండవు డబ్బులు మన దగ్గర.
ఎప్పుడు వచ్చినారా? ఎప్పుడు
వైద్యులు ఎవరైనా కొలుస్తారని ఇది అంటారు కానీ
ఎటు చెప్పినారు అక్క మనకి రెండు?
రాయా మరి.
25 ఇట్లా లాగు.
25. సో ఇవి రెండు వచ్చేసి 25,000 చెప్తానండి. 25,000, 25,000.
వస్తే చేయి పట్టుకుంటావు. ఏం అడుగు బావా? 41 ఇమ్మన్నా బావా.
మూడింటికి
ఏమి ఇస్తావయ్యా
41,
నువ్వు? ఎంత ఇస్తావు అడుగయ్యా.
మూడుకి 41 ఇమ్మన్నాడు. వాళ్ళు అడుగుతున్నారు మన తిరుపతి వాళ్ళు. సైడ్ చూసుకుంటే పెద్ద పెద్ద పోతున్నాడు. ఏమన్నా అయిపోయినా అమ్మేసేయ్యా?
ఏం నష్టం?
నష్టమా? ఎంత అమ్మినావు?
ఎన్నో నష్టం?
ఏనూరులో
34కే ఇచ్చా.
34కే. ఫోన్లో ఇంకేం చేస్తావు? ఏం చేయలేం. ఎట్లా చెప్పినా మూడు పిల్లలు ఇయ్యా?
22,000.
మూడు. సో ఈ మూడు పిల్లలు చూసుకున్నట్లయితే మనకి 22,000తో చెప్తున్నాడు అండి. బిస్పో 2000 22,000 వెళ్తావురే. అరే నా ఫ్రెండ్లో వాడు. ఏడు చెప్పినారంట? ఎటు చెప్పినారు బ్రో? ఎంత చెప్పినారు? 46. సో చూసుకున్నట్లయితే మనకి సిరోహి అండి, 46,000 చెప్తున్నారు. 46,000, 46,000 రూపాయలు బోల్ 46,000 వెళ్తారు.
ఏ ఛానల్ అది?
మందే రైతు బలం, రైతు బలం కాదు, సముద్రం నుంచి చూస్తాను మళ్ళీ ఏందని అడుగుతావు చూడు.
రైతు బలం.
రైతు బలం, రైతు బలం, రైతు బాగుండాలబ్బా బలము.
సరే సరేలే, అందుకే నాకు వేసింది నిన్న ఖాళీలో.
<laughs> నేనే మేలే అబ్బా, నువ్వే వేసుకునేవు అది. సో చూసుకున్నైతే ఏం పా పులి బాగుండవా? అబ్బా ఎంత చెప్పినావు?
ఆ? 19? సో ఇది వచ్చేసి 19 చెప్తున్నాడు, 19,000, 19,000 వెళ్తారు. 19,000 రూపాయలు రీ.
చెప్పు ఎవరికైనా.
లైవ్ వెయిట్ 600 నారు కేజీ.
600తోనే.
కేజీ 450 రూపాయలు తీస్తారు.
లైవ్ వెయిట్ కాదు, కోసి.
కోసా? ఏమట్లా?
అంతే.
కేజీ 600 తప్ప. ఎవరికైనా కావాలంటే ఇతని నెంబర్ చెప్పి పెట్టేస్తా.
9550.
9550.
73.
73.
72.
72.
03.
03. ఎవరికైనా కూడా కోసి కేజీ 600. ఇంక అంతే, ఓకే, రెడీ.
అన్నీ స్పాట్ ఇచ్చేస్తా, 10 కేజీలు.
ఆడే.
6,000.
నీళ్ళే రానీలే, అంతే మళ్ళకైతే మళ్ళా వాళ్ళు <laughs> వా, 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 ఏం మాటలు నేర్చినారా? చూద్దాం, పెద్ద పెద్ద పోతులు ఉన్నాయి, అడిగేసి పోదాం.
అమ్ముకొని వచ్చిన.
ఏ పోనీలే, అక్కడ ఇచ్చేయి. ఎటు చెప్పినా ఒకటి.
ఇదిలే 18.5 ఏమంటే 17కి ఇవ్వాల.
చేసి 200 పెట్టి అక్కడ ఇంకా పోనీ.
500 చెప్పినాడు. పక్కన పెద్ద మనిషి 500 చెప్పినాడు.
రే, 200 చేసి తోలు.
21 బేరమా, 21 బేరమా. అట్లాంటి 18.5 ఏమంటాడు.
200 చేసి తోలియా, 200తో తోలు, అక్కడ పోతుంది.
పెద్ద మనిషి 500 చెప్పినాడు.
సో 17,000తో అడుగుతానంట, 18,000తో ఇవ్వని. 200 చేసి తోలి, మంచి పిల్ల సత్తా చూడు ఎట్టుందో. అదే నర్ర ఎట్టి సర్లేయా, 200 ఇచ్చి తోలు, 200తో, 200తో తోలండి, పోతుంది మంచి పిల్ల మళ్ళీ అక్కడ.
తునకలు
ఏ నువ్వు ఇసిపెట్ట 200తో పోనీ అక్కడ తీ.
మటన్ ఉంది.
ఏ ఇసిపెట్ట.
ఉస్కా ఉస్కా.
మంది కాదు వాళ్ళకిలే. ఎటు చెప్పినా ఎర్ర పిల్ల ఇది.
ఈ జత ఉన్నాయి.
ఈ జతనా? ఎటు చెప్పినా జత?
ఈ జత వచ్చి 29.
ఉంది, బ్లర్ అయిపోయింది. సో ఇంకా చూసుకుంటే మనకి ఇక్కడ పెద్ద పోతులు ఉన్నాయి. సో ఇదే అనమాట మన కదిరి సంత. ఇంకా సో ఫుల్గా ఉన్న సంత. ఎవరైనా కావాలనుకుంటే ఒకసారి సంతకైతే విజిట్ చేయండి. మంచి మంచి పోతులు, మేకలు, పొట్టేళ్ళు భయంకరంగా వచ్చినాయి. సో చూసుకోవచ్చు, కదిరి సంత పోతులు అనమాట. ఇక్కడ అంతా పోతులు ఉంటాయి. మీరు లెఫ్ట్ సైడ్లో, రైట్ సైడ్లో చూసుకోవచ్చు, పోతులు భయంకరంగా ఉంటాయి. సో జై జవాన్, జై కిసాన్.